మెత్తలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూడండి మెత్తలు ఫ్రై.
చేపలో తీసుకుంటాం.
చేపలు తీస్తున్నా. హాయ్ అండి, రొయ్యలు చేపలు తీసుకున్నాం. చేపలు చేస్తున్నారు. ఏం చేపలండి ఇవి?
మెత్త.
మెత్తళ్ళు అంట. చేపలు చేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి ఇలా మంచిగా మంచిగా కడుక్కోవాలండి. ఈ ఒక ఐదారు సార్లు కడిగాను. మంచిగా కడుక్కోవాలి. పసుపు ఉప్పు మొత్తం వీటిలో ఉన్న నీసంతా పోద్దండి. చూడండి ఎంత మంచిగా వైట్గా వచ్చేసినాయి చేపలు. వాళ్ళు మామూలుగా చేసి ఇచ్చేసారు. నేను మళ్ళీ కడుక్కుంటున్నా నీట్గా. ఇంగండి ఇట్లా కూడా పసుపు వేసాను. పచ్చిరొయ్యలు ఇవి కర్రీకండి, అవి కూడా కర్రీకే. ఇలా కడుక్కోవాలండి పచ్చిరొయ్యలు, నీసు పోతుంది. ఇంకోండి చేపలని ఇలా కడుక్కోవాలి శుభ్రంగా నీట్గా. కడిగేసాను నేను శుభ్రంగా నీట్గా. వీటితో మె మెత్తలు ఫ్రై అండి. మెత్తలు ఫ్రై చేసుకుందాం వీటి కోసం. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా
కొద్దిగా మసాలా వేసుకోవాలండి.
మసాలా,
కొద్దిగా పసుపు,
పసుపు, పసుపు అండి, కారం, పసుపు, మసా అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, పసుపు, కారం, మైదా, కార్న్ఫ్లోర్, శనగపిండి. దీంట్లో కొంచెం పండు శనగపిండి అయినా రెండు స్పూన్లు శనగ
రెండు స్పూన్లు శనగపిండి అండి.
చాలు నాన్న ఆపే. సాల్ట్ అండి సరిపోతుంది. సాల్ట్
అందుకని రెండు స్పూన్లు వేసుకున్నాం.
రెండు స్పూన్లు, ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. నిమ్మ చెక్కి నాన్న అక్కడ కోసి పెట్టాను. ఇవ్వండి నిమ్మరసం
నిమ్మ చెక్క అండి. ఇలా
సరిపోతుందండి ఒక చెక్క. ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి మసాలా పేస్ట్.
మసా మసాలా పేస్ట్ ఇలా కలిపేసుకోవాలండి.
ఇప్పుడు చేపలేసి కలుపుకోవాలండి. వేసేనా? ఇప్పుడు ఈ చేపలకి మసాలా అంతా ఇలా పట్టించుకోవాలండి. అది తీసేనన్న పక్కకి. అవునండి, ఇలాగా
ఇలాగా కలుపుకోవాలండి.
మా పండు మెత్తల్లో కూర అయితే తిన్నాడండి. మొన్న ఒకసారి వండానండి, తిన్నాను అన్నాడు. అందుకని నేను ఫ్రై చేస్తున్నానండి మంచిగా మసాలా పట్టించి. ఇది ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మసాలా అంతా దీనికి పట్టేస్తుందండి.
బయట అయినా పెట్టుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి.
అండి ఇలా మొత్తం మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఇదిగోండి మెత్తలు ఫ్రై చేస్తున్నాను.
మెత్తలు మెత్తలు పకోడీ వేస్తున్నామండి.
ఇంకోండి ఆయిల్ అయితే వీటెక్కిపోయింది. పకోడీ అయితే స్టార్ట్ చేస్తున్నామండి.
నానా ఇలా విడివిడిగా వేసుకోవాలి నాన్న, లేకపోతే అంటుకుపోతాయి.
సరే, అలా విడివిడి వేసుకొని కొంచెంసేపు ఉండాలమ్మా.
ఇదిగో నాన్న ఇలా వేసుకోవాలి. ఇంకోనండి ఒకసారి అయితే తీసేసాను, మళ్ళీ వేసుకుంటా, మళ్ళీ వేస్తున్నానండి. ఇదిగోండి లాస్ట్ లాస్ట్ అండి, రెండు సార్లు వేసి తీసాను మెత్తలు ఫ్రై. లాస్ట్ సారి వేసానండి. ఇవి కూడా తీసేస్తాను. చాలా బాగా వస్తున్నాయండి. ఇదిగోండి కరివేపాకు ఫ్రై చేసుకున్నాను, దీంట్లో వేసుకుంటున్నానండి. ఇవన్నీ నిమ్మకాయ ఉప్పు కలుపుకున్నానండి.
ఇదైతే ఒక్కొక్కటి
ఇవి ఇవి కూడా
ఒకటి.
ఇవ్వండి, ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుని ఇవ్వండి. పచ్చిమిర్చి కూడా ఎగిపోయినాయి, తీసేసుకుందాం. మెత్తలు ఫ్రై అండి.